వరిధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు ఇబ్బందులు ఎదుర్కోకుండా వరిధాన్యం కొనుగోలు చేయాలని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంగళవారం అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులు ఐకేపీ కేంద్రాల వద్ద అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. గతంలో తూకం తాలు పేరుతో క్వింటాలుకు నాలుగు నుండి ఐదు కిలోల వడ్లను కట్ చేశారని చెప్పారు. అధికారులు, మిల్లర్లు రైతులను ఇబ్బంది పెట్టవద్దని సూచించారు.
జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గ రైతులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ఇరవై రోజుల నుంచి ఈ జిల్లాలో కానీ ధర్మపురి నియోజకవర్గంలో వడ్ల కొనుగోలుకు సంబంధించినటువంటి ఏదైతే గత పది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం పది సంవత్సరాల అధికారం ఉన్నటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం వడ్ల కొనుగోలు కూడా రైతులు కష్టపడి పంట పండిస్తే తూకం పేరు మీద, తప్పాతాల పేరు మీద క్వింటాల్కు నాలుగు కిలోలు, ఐదు కిలోలు, ఆరు కిలోలు కటింగ్ చేసిండ్రు. మా స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు యావత్ తెలంగాణ రాష్ట్రంలో వడ్ల కొనుగోలు సెంటర్ కాడ ఎవరు కటింగ్ చేసినా రైతులు కష్టపడి వడ్లు తీసుకొచ్చిన వడ్లను ఏ ఒక్క ఆఫీసర్ ఇబ్బంది పెట్టినా, ఏ ఒక్క మిల్లరు సకాలంలో ఆ వడ్లను దించుకోకపోయినా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లాకు సంబంధించిన అధికారులకు కలెక్టర్కు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా నేను ఒకటే రైతాంగాన్ని మనవి చేసుకుంటున్నాను. ఎవరైతే రైతులు వడ్ల కొనుగోలు కాడ వడ్లు పోసుకున్న రైతాంగం అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేసి చెప్తున్నా, మీరు కష్టపడి పంట పండించారు, మీ పంటను తూర్పాల పట్టితే నలభై ఒక్క కిలో ఆరు వందల సంచి పెట్టండి.